భారత్ ఈ సంవత్సరం రికార్డు స్థాయిలో coal manufacturing చేసింది. ఈ ఫైనాన్షియల్ ఇయర్ అంటే 2024-25 మార్చి వరకు తీసుకుంటే బిలియన్ టన్స్ పైగా కోల్స్ ఉత్పత్తి జరిగింది. ఇది నెంబర్స్లో చెప్పుకుంటే 1.04 బిలియన్ టన్స్. దీంతో కోల్ ఇంపోర్ట్స్ భారీగా పడిపోవడంతో దేశానికి 42,000 కోట్లకు పైగా ఫారెన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ మిగిలాయి. ఈ విజయానికి దేశంలోని 350 ప్రైవేటు మరియు పబ్లిక్ మైన్స్లో పనిచేస్తున్న 5 లక్షల మంది కార్మికులే కారణం. అతి ఎక్కువ బొగ్గు ఉన్న దేశాల్లో ప్రపంచంలో 5వ ర్యాంకులో, అలాగే బొగ్గుని వాడే స్థానంలో 2వ ర్యాంకులో మన దేశం ఉంది. ఉత్పత్తి అయ్యే బొగ్గులో 55% దేశంలో ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ చేయడానికి ఉపయోగిస్తున్నాం, మరికొంత ఇండస్ట్రీస్ కోసం వాడుతున్నారు. 55% బొగ్గుని మనం నేషనల్ థర్మల్ పవర్ అంటే ఎలక్ట్రిసిటీ కోసం ఉపయోగిస్తున్నాం. నెమ్మదిగా రిన్యూవబుల్ ఎనర్జీని పెంచుతూ 2047వ సంవత్సరానికి 55% నుండి 27%కి థర్మల్ పవర్ని తగ్గించాలని కేంద్ర ప్రభుత్వం టార్గెట్గా పెట్టుకుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. Thank you. జై హింద్.